Shri Lakshmi Narasimhaswamy జ్యోతిషాలయం స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చూపబడును. మా ఫోన్ నెంబర్ 8074513343. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, సంతానం, శత్రు సమస్యలు, పిల్లలు పెద్దల మాటలు వినకపోవడం, భార్యాభర్తల మధ్య సమస్యలు, విడాకులు, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం కలదు. ఈ గురువుగారి దగ్గర ఎంతో మంది లబ్ధి పొందుతున్నారు. రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు, రాజకీయం, సినీ రంగం, విదేశీయాన విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగాలకు నివారణ చేయబడును. గురూజీ రామరాజు గారి ఫోన్ నెంబర్ 8074513343.
అందరికీ నమస్కారం. ఛానల్లోకి స్వాగతం అండి. kumbh rashi వారికి ఈ నెల వచ్చేటువంటి 15, 16, 17 తేదీలలో kumbh rashi వారింటికి ఓ దేవత రాబోతుంది. అంతేకాదు సిరులు కూడా కురిపించబోతుంది. అయితే kumbh rashi వారి యొక్క జీవితంలో ఎటువంటి శుభ ఫలితాలు జరగబోతున్నాయి, వాళ్ళు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలేంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ యొక్క kumbh rashi వారికి ఎంతో కోపం ఎక్కువ. కొన్నిసార్లు వీరు తీసుకునేటువంటి నిర్ణయాలు వీరిని ఎంతో ఇబ్బందులకు గురి చేసేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. గత కొన్ని రోజులుగా సామరస్యం ఇక లేకపోవడం, సమతుల్యం లేకపోవడం వల్ల ఇంట్లో గొడవలు, చికాకులు, ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారు. అటువంటి kumbh rashi వారికి ఈ నెల అంటే ఈ వచ్చేటువంటి శక్తివంతమైనటువంటి మహాశివరాత్రి ముందు వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. 15, 16, 17 3 రోజుల్లో వీరికి అద్భుతంగా ఉండబోతున్నాయి. ఆ రోజుల్లో ప్రారంభించబోయేటువంటి ఏ ఫలితమైనా సరే, ఏ పనైనా సరే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలతో ముందుకు వెళ్ళేటువంటి అవకాశం ఉంది. అంతేకాదు మీకు గొప్ప గొప్ప స్నేహితులు లేదా ఇక మంచి స్నేహితులు దొరికేటువంటి అవకాశాలు, వారి యొక్క సలహాలు, సూచనలు మిమ్మల్ని మరింత ముందుకు తీసుకెళ్లేటువంటి అవకాశాలు కూడా ఉండవచ్చు. అలాగే ఈ రాశి వారు అసహనానికి, తొందరపాటుకి గురవ్వడం, క్రమశిక్షణ, అవగాహన రాహిత్యాన్ని కూడా ఉండవచ్చు. కాబట్టి ఇటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండేటువంటి అవకాశాలను తగ్గించుకోండి. తల్లిదండ్రులతోనూ కుటుంబ సభ్యులతోనూ వాగ్వాదాలు ఏమైనా ఉన్నట్లయితే ఖచ్చితంగా వాటిని వెంటనే తొలగించడానికి, వారితో సమన్వయం పాటించడానికి ప్రయత్నాలు చేయండి. దూర ప్రాంతాలకు వెళ్ళవలసిన అవసరం ఈ రాశి వారికి ఈ నెలలో రావచ్చు. గురుబలం లేకపోయినప్పటికీ అద్భుతమైనటువంటి మీ యొక్క వాగ్ధాటితోనే అందరినీ కలుపుకోబోయేటువంటి ఇక స్వాతంత్రం, అలాగే వాక్చాతుర్యం మీ దగ్గర ఉంది. కాబట్టి ఇటువంటి విషయాలతో మీరు ఇతరులను ప్రభావితం చేయగలరు. కాబట్టి మీరు ఎంచుకునేటువంటి మార్గం మరింత ముందుకు వెళ్ళేటువంటి విధంగా ఇక చూస్ చేసుకోండి. అప్పుడే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు చెప్పవచ్చు. ఉద్యోగంలో కొత్త బాధ్యతను స్వీకరించేటువంటి అవకాశం, అమోఘమైనటువంటి వాక్చాతుర్యం ఇక ప్రదర్శించేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. ఇతరులపై మీరు చేసేటువంటి ప్రతి పనిలో కూడా విజయం సాధించేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది.
అలాగే మీరు చేసేటువంటి గొప్ప ప్రయత్నాలన్నీ కూడా విజయవంతమైనటువంటి అవకాశాలు ఈ రాశి వారికి ఉండవచ్చు. వాద్యాల అలాగే వాక్యాల విషయాల్లో ఇక ఉపశమనం కనిపిస్తుంది. సంపాదన మెరుగుపడేటువంటి అవకాశం, వాహనం, కొత్త ఇంటి కలను ఎవరైతే సాకారం చేయాలి అనుకుంటున్నారో ఈ యొక్క ఎండాకాలం అంటే ఈ వచ్చేటువంటి వేసవి కాలంలో అనుకూలమైనటువంటి ఫలితాలను అందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. విద్యార్థులకు చదువుల్లో పురోగతి, స్వస్థతగా చురుగ్గా ఉండేటువంటి అవకాశం, మానసిక ప్రశాంతత, అదృష్టం, దూర ప్రయాణాలు కలిసి రావడం, ప్రభుత్వం నుంచి సబ్సిడీలు, ప్రోత్సాహకాలు వచ్చేటువంటి అవకాశం, ఆధ్యాత్మికంగా మీరు ముందుకు వెళ్ళేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి ఉంటుంది. అలాగే బంధువులు, స్నేహితులు, మీ దగ్గరి బంధువులు, చుట్టాల నుంచి మీకు మంచి సాన్నిహిత్యంతో పాటు సహకారం కూడా ఉండేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి 15, 16, 17 తేదీలలో ఓ ఇక దేవత మీ ఇంటికి కూడా రాబోతుంది. ఆమె ఏ విషయంలో రావచ్చో మన ఎవ్వరికీ తెలియదు. కాబట్టి ఇక ప్రతి ఒక్కరిని కూడా గౌరవించి మీకు తోచినంత సహాయం చేయడానికి ప్రయత్నాలు చేయండి. ఒకానొక సమయంలో ఇక బిచ్చగాళ్ళలా కూడా ఇక దేవతలు వచ్చి మనకు ఆశీర్వాదం ఇచ్చి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ దగ్గర ఉండేటువంటి ఇక కొంత అమౌంట్లో కానీ లేదా కొంత డబ్బులో కానీ మీ దగ్గర ఉన్న వాటిలోనే కొంతవరకు దానం చేయడానికి ప్రయత్నాలు చేయండి. ఈ రాశి వారికి శ్రీ పంచముఖ హనుమాన్ యొక్క ఇక ఫోటోను మీ జేబులో వేసుకొని మీరు ఏదైనా ఇక ప్రయత్నాలు చేస్తున్నట్లయితే శుభ ఫలితాలను పొందుకునేటువంటి అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఇక శనిగ్రహ ప్రభావం అనేది మీపై కొంతవరకు ఉంది కాబట్టి మీరు మర్చిపోకుండా చేయవలసిన పని ఏంటంటే ఈ యొక్క శనిగ్రహ పీడన ప్రభావం తొలగిపోయే విధంగా మీరు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండేటట్టు ఇక కొన్ని నిర్ణయాలు తీసుకోవడం వల్ల మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండవచ్చు. అలాగే ఈ రాశి వారికి దాంపత్య విషయంలో చిన్న చిన్న పొరపాట్లు లేదా గొడవలు, వాగ్వాదాలు ఇక ఉండవచ్చు. కాబట్టి అటువంటి విషయాల్లో ఇద్దరిలో ఎవరైనా సర్దుకుపోయేటువంటి ప్రయత్నాలు చేయండి. అప్పుడే మీ యొక్క సంసార జీవితం అనేది ఇక సాఫీగా ముందుకు వెళ్తుందనేది మాత్రం మర్చిపోవద్దు. అలాగే మీ యొక్క వ్యక్తిగత విషయాల్లో కానీ లేదా మీ యొక్క అంతర్గత వ్యవహారాల్లో కానీ మూడో వ్యక్తి జోక్యాన్ని అస్సలు సహించొద్దు. దీనివల్ల మీతో పాటు మీ కుటుంబ సభ్యులు సఫర్ అవ్వడమే కాదు, తీవ్రమైనటువంటి ఇబ్బందులకు గురి చేయటువంటి అవకాశాలు కూడా ఉండవచ్చు. ఈ రాశి వారికి ఈ యొక్క 15, 16, 17 తారీఖుల తర్వాత నుంచి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని వెంటాడేటువంటి అవకాశాలు ఉండవచ్చు. అటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా ఉండాలనేది మాత్రం మర్చిపోవద్దు. సో అంతేకాదు, ఈ యొక్క kumbh rashi వారు ఎవరైనా సరే ఉన్నట్లయితే మీకు దగ్గర ఉన్న డబ్బులను ఇక ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలో ఒకటికి రెండు సార్లు ఆలోచించుకొని నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశాలు చేసుకోండి. ఇక ఏదో డబ్బులు సేవ్ చేయాలి అనే ఆలోచనతో ఎక్కడ పడితే అక్కడ ఇన్వెస్ట్ చేసినా లేదా మీకు తెలియని వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టినా సరే అవి తీవ్రమైనటువంటి నష్టాన్ని మీతో పాటు మీ కుటుంబ సభ్యులు కూడా రోడ్డున పడేటువంటి అవకాశాలు ఉండవచ్చు.
కాబట్టి అటువంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా క్షుణ్ణంగా ఆలోచించిన తర్వాతే నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశాలు తీసుకోండి. అప్పుడే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు అందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉంటుందనేది మాత్రం మర్చిపోవద్దు. ఎవరైతే రియల్ ఎస్టేట్ వ్యాపారం రంగంలో ఉన్నారో కొంతమంది మిమ్మల్ని మోసం చేసేటువంటి అవకాశాలు, డబ్బులు ఎగ్గొట్టి ఇక మిమ్మల్ని ఇబ్బందులకు గురిచేసేటువంటి అవకాశాలు ఉండవచ్చు. కాబట్టి అటువంటి విషయాలు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగస్తులు మీ యొక్క పై అధికారుల మన్ననలు పొందడానికి మీ యొక్క ప్రయత్నం చేసినట్లయితే మీకు ఇక మంచి ప్రమోషన్ లభించడంతో పాటు మంచి పదవిని కూడా, వేతనాన్ని కూడా అందుకునేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. అలాగే ఈ యొక్క 3 రోజుల పాటు మీరు చేయవలసిందల్లా ఒక్కటే, పొద్దున్నే స్నానం చేసిన తర్వాత లక్ష్మీదేవిని పూజ చేయడం వల్ల మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుకుంటారు. అంతేకాదు, ఈ 3 రోజుల పాటు ఒక పొద్దు ఉన్నా లేదా మీ మనసులో ఇక ధ్యానం చేసుకున్న ఈ 3 రోజుల తర్వాత ఇక దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి ఆవు నెయ్యితో ఇక మీరు అభిషేకం చేపించేటువంటి ప్రయత్నాలు చేయండి. దీనివల్ల శుభ ఫలితాలు పొందుకునే అవకాశమే కాదు, అద్భుతమైనటువంటి ఇక మీరు సంబంధించినటువంటి విషయాలను పొందుకునేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే ఈ రాశి వారికి సంబంధించినటువంటి కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా డబ్బు లేదా కొంతమందిని గుడ్డిగా నమ్మేటువంటి ప్రయత్నాలు చేసినట్లయితే తీవ్రమైనటువంటి అనర్థాలు, ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఖచ్చితంగా ఉంటుంది. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ యొక్క kumbh rashi వారి యొక్క జీవితంలో ఈ 3 రోజుల పాటు ఇక ఎవరు రాబోతున్నారు, వచ్చేటువంటి వ్యక్తులకు ఎటువంటి దానం చేస్తే మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుకోగలుగుతారో చూశారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే kumbh rashi వారికి 8 అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ యొక్క అంకెను మీరు అనుకూలమైనటువంటి ఇక సమయాన్ని ఉపయోగించినట్లయితే శుభ ఫలితాలను పొందుకుంటారు. ఆరోగ్య, ధన, ధాన్య విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బు విషయంలో మాత్రం చాలా కేర్ఫుల్గా ఉండకపోతే తీవ్రమైనటువంటి నష్టాన్ని చవిచూసేటువంటి అవకాశం ఈ రాశి వారికి ఉండవచ్చు. ముఖ్యంగా ఈ రాశి వారికి సంబంధించినటువంటి ప్రతి విషయంలో కూడా మీ యొక్క భార్య లేదా కుటుంబ సభ్యుల యొక్క సలహాలు, సూచనలు తీసుకోవడం మంచిదనేది మాత్రం మర్చిపోవద్దు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. శుభమస్తు, నమస్కారం, ధన్యవాదములు.